నమస్తే, welcome to T V seven eight six. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
మైనారిటీ సంక్షేమానికి రూపాయలు ఆరు పాయింట్ తొమ్మిది సున్నా కోట్లు కేటాయింపు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మైనారిటీల సంక్షేమం మరియు అభివృద్ధి పట్ల రాష్ట్ర ప్రభుత్వం చూపిస్తున్న శ్రద్ధ ఎంతో హర్షణీయమని ఆంధ్రప్రదేశ్ హజ్ కమిటీ చైర్మన్ హాజీ షేక్ హసన్ బాషా గారు పేర్కొన్నారు. ఇటీవల గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని సచివాలయంలోని వారి ఛాంబర్లో హాజీ షేక్ హసన్ బాషా గారు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా మైనారిటీల సంక్షేమం కోసం అవసరమైన నిధులు మరియు ఏపీసీఆర్డీఏ పరిధిలో హజ్ హౌస్, ఇస్లామిక్ యూనివర్సిటీ ఏర్పాటుకు అవసరమైన స్థల కేటాయింపు ఆవశ్యకతను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్లారు. హజ్ కమిటీ చైర్మన్ చేసిన విజ్ఞప్తికి గౌరవ ముఖ్యమంత్రిగారు అత్యంత సానుకూలంగా స్పందించారు. మైనారిటీల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ బడ్జెట్లో రూపాయలు ఆరు కోట్ల తొంభై లక్షల రూపాయలు కేటాయించారు. కేవలం ఒక విజ్ఞప్తితోనే స్పందించి మైనారిటీల అభ్యున్నతికి ఇంతటి భారీ మొత్తాన్ని కేటాయించినందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు సహాయ సహకారాలందించిన మైనారిటీ వ్యవహారాల మంత్రివర్యులు జనాబ్ ఫరూక్ గారికి, గుంటూరు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు జనాబ్ షేక్ నసీర్ అహ్మద్ గారికి హాజీ షేక్ హసన్ బాషా గారు తమ తరఫున, హజ్ కమిటీ తరఫున మరియు రాష్ట్రంలోని సమస్త ముస్లిం మైనారిటీ సోదరుల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ నిర్ణయం మైనారిటీల పట్ల ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని తెలియజేస్తుందని ఆయన అన్నారు.